కారణాలు అంటే థియరీస్. సైంటిస్టులు అండ్ మరియు ప్రజలు దీనిపై అనేక రకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. సైంటిఫిక్ కారణాలు: సముద్రం అడుగునున్న మిథేన్ గ్యాస్ ఒక్కసారి పైకి రావడం వల్ల నీటి సాంద్రత తగ్గి ఓడలు మునిగిపోయే అవకాశం ఉంది. హెక్సాగోనల్ క్లౌడ్స్: ఇక్కడ ఆరు కోణాలు వింతగా ఉండే మేఘాలు ఏర్పడతాయి. ఇవి 170 మైళ్ళ వేగంతో గాలిని కిందికి నెట్టడం వల్ల విమానాలు కూలిపోతాయని కొందరు అంటున్నారు. అయస్కాంత్ క్షేత్రం: ఇక్కడ భూమిలో మ్యాగ్నెటిక్ ప్రాబ్లం రావడం వల్ల కంపాస్ తప్పుగా చూపిస్తుంది. కొన్ని మిస్టరీస్ ఉన్నాయి. కొందరి అపోహలు: ఏలియన్స్ వచ్చి షిప్లని, ఫ్లైట్స్లని మొత్తాన్ని తీసుకెళ్ళిపోతున్నాయని కొందరి ప్రజల నమ్మకం. భూమి అట్టడుగున అట్లాంటిస్ నగరం ఉందని, సముద్రం అడుగున పురాతన కాలంలో మునిగిన అట్లాంటిస్ నగరం దానివల్ల.